కొంతమంది లోకజనులలో ఏమనుకుంటారంటే, మా మెదడు ఎప్పుడు కూడా కామానికి బానిసైపోయి కామపు తలంపులనే తలుస్తూ ఉంటుంది, కామపు ఊహలనే ఊహించుకుంటూ ఉంటుంది, కామపు ఆలోచనలనే ఆలోచిస్తూ ఉంటుంది. మేము ఎవరినైతే చూస్తూ ఉంటామో, ఎవరితోనైతే మాట్లాడుతూ ఉంటామో వాళ్ళ గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది, కామపు ఊహలను కామపు తలంపులను ఊహించుకుంటూ ఉంటుంది అని అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వారితో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. మీ మెదడు తనకై తాను సొంతగా కామానికి బానిస కాదు. మీరు చూసే వారితో, మీరు మాట్లాడే వారితో, వారి గురించి వారి నిమిత్తము కామపు ఊహలను ఊహించుకోదు, తనకై తాను కామపు ఆలోచనలను ఆలోచించదు, వారితో కామాన్ని ఎలా తీర్చుకోవాలని ఊహించుకోదు. అవన్నీ కూడా మీ మెదడు ఆలోచించేది కావు. మీ మెదడు కామానికి బానిస కాదు అని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా, లోకజనులైన.